అన్నమయ్య బాటలో నడవాల్సింది. దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు నలభై రోజులు మాలేసి ఈరోజు పాదయాత్ర పోవాలనుకోవడం జరిగింది. మామూలుగా ఉదయం కళ్యాణం చేసి మధ్యాహ్నం నుంచి పాదయాత్ర బయలుదేరుతాం. అలాంటిది అనుకోకుండా నేను నలభై రోజులప్పుడు పోస్టర్ రిలీజ్ చేసినా అన్నీ మనం ప్రెస్కి ఇచ్చినా కూడా ఈరోజు అనుకోకుండా రెండు రోజుల ముందు నోటీస్ ఇచ్చి అటవీ మార్గంలో వెళ్ళేదానికి లేదు, జంతువులు ఉన్నాయి, క్రూర మృగాలు ఉన్నాయని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెప్పడం చాలా శోచనీయం. ఎందుకంటే ఈ అన్నమయ్య బాట అనేది ఈ ప్రాంతాల ప్రజల మనోభావాలకు చెందింది, ఒక సెంటిమెంట్ లాంటిది. ఎందుకంటే చాలా కష్టతరమైన బాట ఇది. అడవిలో నడచడం అంటే సాధ్యమైన పని కాదు. అయినా కూడా వేలాది మంది భక్తులు నాతో కలిసి నడవడం జరుగుతుంది. వాళ్ళు కేవలం పదహైదు మందికి మీకు సెక్యూరిటీతో పంపిస్తానని చెప్పడం జరిగింది. ఇన్ని వేల మంది మనతో కలిసి వచ్చినప్పుడు పదహైదు మంది నేను మాత్రం ఎలా పోగలను? నేను అదే చెప్పడం జరిగింది. పోతే అందరం కలిసిపోవాలా, అన్నమయ్య బాటలోనే పోయి దర్శించుకోవాలా, లేని పక్షంలో విరమించుకోవడం జరుగుతుంది. కానీ నా యాత్ర నేను వెళ్ళడం జరగదు. తప్పకుండా భగవంతుడు ఎప్పుడు పిలిస్తే ఆ బాటలోనే వెళ్ళి శ్రీ స్వామిని పాదయాత్ర ఆ బాటలోనే వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు నిజంగా ఎందుకంటే చాలా తుఫాన్లో వెళ్ళాం. ఎన్నో ఒక సంవత్సరం అయితే అడవిలోనే పడుకున్నాం పోలేక. కానీ ఎలాంటి ఆ రోజులో క్రూర మృగాలు ఏవి కూడా దగ్గరికి వచ్చిన దాఖలాలు లేవు. కనీసం ఇన్ని వేల మంది తుఫాన్లో వెళ్ళినా కనీసం చీమ కూడా కుట్టిన దాఖలాలు లేవు. ఈరోజు అనుకోకుండా ఇది తెరపైకి తెచ్చి ఈరోజు ఈ ఈ యాత్రను ఆపడం చాలా దుర్మార్గమైన చర్య. నిజంగా ఇది క్షమించడానికి. ఎందుకంటే నేను మాల వేసినప్పుడు భగవంతుని నిష్ఠతో ఉండేటప్పుడు రాజకీయాలు చేయకూడదు అనుకుంటాం. కానీ కానీ వాళ్ళు ఎంతమంది ఆపినా ఎంతమంది ఆపినా కూడా పాదయాత్ర నేను చేసేవాడిని, తప్పకుండా పోయేవాళ్ళం. కొన్ని వేలాది మందిని ఎంతమందిని వాళ్ళు ఆపగలరు. కానీ కానీ అలా వద్దు, మాల వేసినప్పుడు మనం ఏదో నిష్టగా మాలేస్తున్నాం, ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయాలు వద్దనే ఆలోచనతో. ఎందుకంటే తిరుమల పోయి వచ్చిన తర్వాత ఒంటిమిట్ట పోయి నేను మాల తీసి తల నీళ్ళాలు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు తిరుమల పాదయాత్ర విరమింప చేసుకుని ఈరోజు రేపు ఈరోజు కళ్యాణం చేసి రేపు ఉదయం ఒంటిమిట్టకు పోయి ఒంటిమిట్టలో తలనీలాలు ఇచ్చి మాల తీయడం జరుగుతుంది. నిజంగా ఎందుకంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఇరవై ఏ ప్రభుత్వాలు ఉన్నా ఇరవై రెండు సంవత్సరాలు ఎంత ఎలాంటి ఆటంకం లేకుండా యాత్ర సాగించడం జరిగింది. ఇది ఇరవై మూడో సంవత్సరంలో జరగడం చాలా బాధాకరం. మరలా కూడా అదే బాటలో నడిచి ఎప్పుడైనా కూడా స్వామిని దర్శించుకోవడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.